Arunachala Shri Ramana Sai Nivas building opening. Jinnuru Sadguru Shri నాన్నగారు. సద్గురు శ్రీ నాన్నగారి అమృతాస్తాలతో శ్రీ రమణ సాయి నివాస్ బిల్డింగ్ ఓపెనింగ్. సద్గురు శ్రీ నాన్నగారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ రమణ సాయి నివాస్ నూతన గృహారంభం సద్గురు శ్రీ నాన్నగారి అమృతహస్తాలతో ఓపెనింగ్. జై గురు రమణ. సద్గురు శ్రీ నాన్నగారు శ్రీ రమణ సాయి నివాస్ ఓపెనింగ్కి ఇచ్చేసి వేదరాజు శ్రీ నాన్నసాయి తల్లిదండ్రులు వేదరాజు మాణిక్యాంబ, వేదరాజు శ్రీకృష్ణమూర్తి, వేదరాజు శ్రీ నాన్నసాయి తల్లిదండ్రుల్ని దీవిస్తున్నారు. శ్రీ రమణ సాయి నివాసులో ఉన్నటువంటి మహాత్ముల ఫోటోలు చూసి ఆశ్చర్యచకితులై ఆనందిస్తున్నారు. చాలా బాగున్నాయండి మహాత్ముల ఫోటోలన్నీ కూడా పెట్టారు. చాలా చాలా బాగున్నాయి. శ్రీ మేధా దక్షిణాయనమూర్తి, దత్తాత్రేయుడు, హయగ్రీవుడు, వ్యాస భగవానుడు, జగద్గురు ఆదిశంకరాచార్యులు, శ్రీకృష్ణ పరమాత్మ, అవధూతల ఫోటోలు, ఎంతోమంది మహాత్ముల ఫోటోలు పెట్టారు. చాలా బాగున్నాయి అన్నారు. సద్గురు శ్రీ నాన్నగారికి వేదరాజు శ్రీ నాన్నసాయి తిలకం దుద్దుట కుంకుమ బొట్టు పెడుతున్నారు. సద్గురు శ్రీ నాన్నగారి పాదపూజ. జై గురుదేవ. స్వామి వివేకానందుడు కట్టినట్టుగా తలపాగ పాగా తలపాగా. సద్గురు శ్రీ నాన్నగారికి పూలాభిషేకం. వేదరాజు శ్రీ నాన్నసాయి తల్లిదండ్రులు వేదరాజు శ్రీకృష్ణమూర్తి, శ్రీమతి మాణిక్యాంబ పుణ్య దంపతుల్ని సద్గురు శ్రీ నాన్నగారు సద్గురు శ్రీ నాన్నగారు ఆశీస్సులు ఇస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. శుభాశీస్సులు. జై గురుదేవ. సద్గురు శ్రీ నాన్న గురుదేవులకు జై. సద్గురు శ్రీ నాన్నగారు అక్షంతలేసి ఆశీర్వదిస్తున్నారు. జై గురుదేవ. గురుదేవా పాహిమాం, గురుదేవా రక్షమాం, గురుదేవా శరణం.
సద్గురు శ్రీ నాన్నగారికి హారతి. సద్గురు శ్రీ నాన్నగారు వేదరాజు శ్రీ నాన్నసాయికి అక్షంతలేసి శుభాశీస్సులు అందిస్తున్నారు. సద్గురు శ్రీ నాన్నగారు అంటున్నారు, నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం అంటున్నారు. జై గురుదేవ, జై జై గురుదేవ. మన ఇద్దరిదే జన్మ జన్మల బంధం అంటే ఏనాటి నుంచో ఉన్నటువంటి బంధం. మన ఇద్దరం కూడా రమణ మహర్షి గారి భక్తులు, రమణ మహర్షి గారి సేవకులు అంటున్నారు. సద్గురు శ్రీ నాన్నగారు భుజం మీద చేయి వేసి ఎంతో ప్రేమతో ఆప్యాయతతో మాట్లాడుతున్నారు. సద్గురు శ్రీ నాన్నగారు భిక్ష స్వీకరించుట. జై గురుదేవ. సద్గురు శ్రీ నాన్నగారికి రజత కిరీటం సన్మానం. సద్గురు శ్రీ నాన్నగారికి రజత కిరీటంతో సన్మాన సత్కార్యం. సద్గురు శ్రీ నాన్నగారికి సన్మానం అనంతరం వారి యొక్క అమూల్యమైనటువంటి ప్రవచనం మహేంద్రవాడ శివాలయంలో ప్రవచనం. సద్గురు శ్రీ నాన్నగారికి సన్మానం చేసి సన్మాన పత్రం సమర్పించడం జరిగింది. జై Guru Ramana. Wonderful speech Mahendravada, very nice speech. జై గురుదేవ. గురుదేవా పాహిమాం, గురుదేవా రక్షమాం, గురుదేవా శరణం. జై గురుదేవ.